ఆనలు కట్టితే మైసమ్మ కాడ.
ఓకే.
ఓంకారంలా పుట్టిన తల్లి ఒలాలాడవే ఓ జనని, ఓంకారంలా పుట్టిన తల్లి.
ఓంకారంలా
పుట్టిన తల్లి ఒలాలాడవే ఓ జనని. మల్లె పువ్వుల దండలు పెట్టుక మాటలాడవే ఓ జనని, మల్లె పువ్వుల దండలు పెట్టుక.
మల్లె పూల దండ.
ఓ జనని, అల్లి పువ్వుల దండలు పెట్టుక.
వల్లి పువ్వుల దండలు పెట్టుక మాటలాడవే ఓ జనని, వల్లి పువ్వుల దండలు పెట్టుక.
ఉల్లి పువ్వుల చీరలు కట్టి ఉల్ల నిలువవే ఓ జనని, ఉల్లి పువ్వుల చీరలు కట్టి.
ఉల్లి పువ్వుల చీరలు కట్టి ఊళ్ళ నిలువవే ఓ తల్లి, ఉల్లి పువ్వుల దండలు.
బంతి పువ్వుల దండలేసుకొని బమలాడవే ఓ జనని, బంతి పువ్వుల దండలేసుకొని.
బంతి
మీ అక్క చెల్లెలు పాడతలేరు కదా ఒక్కరు.
పాడు, పాడు, మహేష్ పాడు. మెల్లగా, మెల్లగా అంటే పట్టు. నాశ. మహేష్ బాబు, అలా పెట్టు, పాట పాడు, అందరు పాడు పాట. మూడు ముచ్చట్లు.
దాన్ని నాకు ఇయ్య, పొట్టిదాన్ని నాకు ఇయ్య.
ఓంకారములా పుట్టిన తల్లి ఒలాలాడవే ఓ జనని, ఓంకారములా పుట్టిన తల్లి, ఓంకారములా పుట్టిన తల్లి ఒలాలాడవే ఓ జనని. మల్లె పువ్వుల చీరలు కట్టుక మాటలాడవే ఓ జనని, మల్లె పువ్వుల చీరలు కట్టుక. బంతి పువ్వుల దండలేసుక భ్రమయందవే ఓ జనని, బంతి పువ్వుల దండలేసుక. అక్షంతాలయ్యా వట్టిరి దేవమ్మ నీకు తలవాలు వయ్యా వట్టిరి. దేవమ్మ నీకు తలవాలు వయ్యా వట్టిరి. ఆరుగొట్ట వయ్యాలంత వంగాలింగాలు అంత, ఆరుగొట్ట వయ్యాలంత.
వంగాలింగాలు.
అయ్యో ఆరుగొట్ట వయ్యాలంత వంగాలింగాలు అంత, ఆచారవంతులంతా దేవానా దేవతలంతా అక్షంతాలయ్యా వట్టిరి. దేవమ్మ నీకు తలవాలు వయ్యా వట్టిరి. అక్షంతాలయ్యా వట్టిరి. దేవమ్మ నీకు తలవాలు వయ్యా వట్టిరి. శరణు, శరణు. మంగళారతి పట్టుకో.
నాన్న పర్వాలేదు. మైపాలు గిట్ల పెడుతున్నారు తమ్ముడు. రా బిడ్డ.
అమ్మ నీకు ఇదిగ మంగళం, శ్రీకారమందు దేవ నీకు ఇదిగ హారతి.
అమ్మ నీకు ఇదిగ మంగళం.
శ్రీకారమందు దేవి నీకు ఇదిగ హారతి. అమ్మ నీకు ఇదిగ మంగళం, శ్రీకారమందు దేవ నీకు ఇదిగ హారతి.
అమ్మ నీకు ఇదిగ మంగళము, శ్రీకారమందు దేవ నీకు ఇదిగ హారతి. తల్లి నీకు ఇదిగ మంగళం, లక్ష్మీదేవి దేవ నీకు ఇదిగ హారతి. అమ్మ నీకు ఇదిగ మంగళము, లక్ష్మీదేవి దేవ నీకు ఇదిగ హారతి. అమ్మ నీకు ఇదిగ మంగళము, దేవమ్మ నీకు తల్లి నీకు ఇదిగ హారతి. ధూప సమర్పయామి. శరణు, శరణు, శరణు బాంచను, శరణు అనేది. శరణు, శరణు, శరణు బాంచను, శరణు. దీపం ఇక్కడ పెట్టు. ముందు, ముందు. శరణు. కొబ్బరికాయ, కొబ్బరి.
వస్తున్నాయి.
ఇంకో గ్లాస్, గ్లాస్ అని ఏమన్నా తీర్థం పెట్టడానికి. ఇది ఆ ప్లాస్టిక్ గ్లాస్
ఇప్పుడు ఎర్రమందు కళ్ళు అంతా నోట్లో.
దండం పెట్టు, అది ఆరగింపించుకుంటే దండం పెట్టు.
బోనాలు స్టార్ట్ అయినాయి. కిందికి పోతారేమో, కిందికి వెళ్ళి తీసుకొస్తారు. ఆ పోచమ్మ కాడికి పోతారా ఇప్పుడు?
ఇస్తారు పెడతావా? బుర్ర అయితే కొంచెం. ఇస్తారు పెట్టి అలా ఆరగించు.
ఏం కాదు, ఇక వస్తాయి ఇప్పుడు.
తీర్థం ఇది ఫలాలు అది. ఆగు, గడ్డం కూడా ఎత్తుకోరా. కటమయ్యా లేసి మాటలాడవా, లేవయ్యా కటమయ్యా లేసి మాటలాడవా. శరణు, శరణు, శరణు బాంచను. శరణు, శరణు బాంచను.
శరణు బాంచను, శరణు.
లేవట్టుకుని పట్టుకోరా, అందరూ పట్టుకోరా.
ఘటము దండి కోట పెద్ద కోటనయ్యా అంటారా?
నువ్వే బ్రో, నువ్వే బ్రో, నువ్వే.
ఘటము దండి కోట పెద్దది కోట లేదు అన్నా.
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 తెలిసిన వారికి తెలవ ఉన్నది.
వారికి తెలవ ఉన్నది.
తెలిసిన వారికి తెలవ ఉన్నది.
తెలిసిన వారికి తెలవ ఉన్నది.
తెలవని వారికి మార్గం ఉన్నది.
తెలవని వారికి మార్గం ఉన్నది.
ఘటమి దండి కోట దండిది లేదు రోరి అన్నా. ఘటము దండి కోట పెద్దది లేదు ఓరి అన్నా. శరణు, శరణు, బంధు, శరణు. మెల్ల, మెల్ల, మూత, మూత, మూత పట్టుకో. మీద, మీద పట్టుకో. చుట్టబట్ట పెట్టుకోరా.
నీకోసమే రాదు.
ఏదా మూత, ఇట్లా పట్టుకో.